వెల్కమ్ టు వి త్రిబుల్ నైన్ న్యూస్ పల్లా మొగాడైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే టీడీపీ కార్యకర్త చేతిలో ఓటమి ఖాయమని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఘట్ వ్యాఖ్యలు చేశారు పల్లా ఇప్పటికే మూడు పార్టీలు మారారు పల్లా శ్రీనుకు సత్తా ఉంటే బహిరంగ చర్చకు సిద్ధం కావాలని తెలుగు శక్తి సవాల్ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం మరి గత నాలుగు రోజులుగా తెలుగు శక్తి పల్లా శ్రీనివాస్ పైన మేము ఆరోపణలు చేస్తున్నాం వాస్తవమైన ఆరోపణలు చేస్తున్నాం తప్ప ఇందులో ఎటువంటి కల్పితలు లేవని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రజలకి మీ బీవీ రామ్ మనవి చేసుకుంటారు మరి నిన్న ఏదో మళ్ళీ పల్లా శ్రీనివాసరావు గారు ఆయన అనుచరుల చేత మళ్ళీ ఇంకో ప్రెస్ నోట్ రిలీజ్ చేయించారు ఇది బీవీ రామ్ వైసీపీ కోబట్ అని మరి చంద్రబాబు నాయుడు గారు మరి గత ఐదేళ్ళలో జగన్ ప్రభుత్వం పైన తెలుగు శక్తి దండయాత్ర చేసిన తప్ప ఏనాడు మేము వైసీపీకి భయపడలే మరి ఈరోజు అతను వైసీపీ కోగొట్ట మరి అది ఆయన స్ట్రాటజీ ఏంటో అర్థం కావట్లేదు మరి ఈరోజు నా గురించి తప్పుగా నేను మాట్లాడిన మాటలు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వాసుకోలే తప్ప కట్టు చేయట్లేదు ఈరోజు మీకు నాకు గ్యాప్ క్రియేట్ చేయడం కోసం వీళ్ళు తాపత్రయపడ్డారు తప్ప వాస్తవాలు మీ దూరం రావట్లేదు దాని నేను ఒకటే చెప్తున్నా రాష్ట్రకి ఈ ఈ మనిషి తెలుగుదేశం పార్టీలో ఉండి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి వైశాఖ ఎంపీగా పోటీ చేశారు నాడు ఓడిపోయాడు చిత్తుగా ఓడిపోయాడు మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇతను పోటీ చేసినప్పుడు నిజంగా ఇతని మీద అంత అభిమానం క్రేజు ఉంటే మరి గెలవాలి కదండి మరి ఎందుకు జగన్ గాలి లేని గెలవా కదండి మరి మంత్రి అచ్చెన్నాడు గారు అక్కడ ఆ జిల్లాలో జగన్ గారు మీద గెలిచారు మరి గంటా శ్రీనివాసరావు గారు గెలిచారు మరి వీళ్ళింది ఓడిపోయారు ప్రజల్లో అంత అభిమానం ఉంటే ఏదో మాయ మాటలు చెప్పి కాలం గెలుపుకొచ్చారు అంతా తెలుగు శక్తి ఎప్పుడు మేము చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఆ చంద్రబాబు అభిమానులుగా నేను జగన్ యుద్ధం చేశాను తప్ప ఏనాడు నేను ఎవరికి తల మరి నేను ఒకటే కోరుతున్నాను పల్లా శ్రీనివాస్ నిజంగా మగాడవైతే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవగలవా అని నేను ప్రశ్నిస్తున్నాను తెలుగుదేశం కార్యకర్త చేతిలో ఓడిపోవడం తగ్జం ఒక కార్యకర్త చేతిలో ఓడిపోయి నువ్వు ఈరోజు నా గురించి మాట్లాడుతావంటే నీ నీ అంశం చేత దయ్యాలు వేదాలు చెప్పినట్టుంది అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏనాడైనా గాంభీర్యంగా స్టేట్మెంట్ చెప్పిన దాఖలు ఈ పదే కనపడే అడుగుతున్నాను కనపడలే ఈరోజు నువ్వు నేను చెప్పిన దానికి నాకు నువ్వు రిప్లై ఇవ్వలేక ఒక ప్రెస్ మీట్ పెట్టలేవు నాలుగు రోజుల నుంచి నీ పైన నేను ఆరోపణలు చేస్తుంటే అంతలా ఒకటి చెప్తున్నాను నీకు నిజంగా దంపు ఉంటే రేపు ఆదివారం నాడు బహిరంగ చర్చకి రాగలవా రేపు ఆదివారం నేను సిద్ధం వ్యవసాయ ఉంటాను టైము ప్లేస్ నువ్వు చెప్పు తేలిపోతుంది ప్రజలు కూడా చూస్తారు ఎందుకు నువ్వు ఇంతగా డ్రామాలు ఆడాల్సిన పని లేదు ఈవేళ ప్రజల్ని మోసం చేస్తున్నావు వాజవాక ప్రజల్ని మోసం చేస్తున్నావు అందరినీ మోసం చేస్తున్నాం ఈరోజు పల్లా శ్రీనివాస్ ఇవాళ ఆయన చేసిన అక్రమలు అంత ఆయన తగవు నేను పల్లా శ్రీనివాస్ వ్యక్తిగతంగా వెళ్ళలేదు ఆయన నన్ను అంచిత్ చేసి నన్ను నా అవమానం చేస్తే ఆక్రోషంతో బాధతో నేను వచ్చాను తప్ప చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్దామంటే ఆయన పిఎలు పిఎస్లు నా నెంబర్ బ్లాక్ చేసి పెట్టారు ఇంకా చంద్రబాబు ఎలా తెలుస్తుంది ఈయన చేస్తున్న అకృతి చేస్తుంది ఇవి తెలియజేయడం కోసమే బీవీరామ్ తాపత్ర తాపత్రపడ్డాయి తప్ప ఇంకోటి కాదు మరి అలాంటప్పుడు ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారు నేను ఒకటే చెప్తున్నాను రేపు ఆదివారం విశాఖపట్నంలో బీవీరామ్ ఉంటాడు నీకు దమ్ముంటే టైము ప్లేస్ చెప్పు చూసుకుందాం కానీ నువ్వు చెప్పలేవు చెప్పు అతను నీ నీ కాల్ కోసం బీవీరామ్ రేట్ చేస్తున్నాడు దాన్ని దయచేసి ప్రజల్ని తప్పుదో మాక ఏదో నీకేదో తొంభై మూడు వేలు నీ సొంతంగా వచ్చేసి అనుకోక అక్కడ గాజుబాబులో వైసీపీ క్యాండిడేట్ కోల్గూరు శాఖ మంత్రి గురువాడు అమర్నాథ్ పైన వ్యతిరేక ప్రజలు ఆయన ఆయన సహించలేదు ఆయన అభ్యర్థిగా ఒప్పుకోలేదు కాబట్టి నీకు అది మెజార్టీ వచ్చింది దట్టు చంద్రబాబు నాయుడు గారు వేవు ఆయన చూసేసారు తప్ప వైసీపీ సిప్పుడు కూడా టీడీపీకి వేసారు చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఉద్దేశం చేశారు తప్ప నీకోసం ఆ ఓట్లు చంద్రబాబు కోసం పడ్డాయి అవి ఏవో నీకే పడ్డాయి అని చెప్పి నువ్వు భ్రమలో ఉండి ఏదో భాజపాకు అంతా నాకు స్టేట్ ఫస్ట్ ఇచ్చేసారు అనుకుంటున్నావు నిజంగా నీకు అదే అయితే నువ్వు రాజీనామా చేసి ఇంటి పైన పోటీ చేసి నువ్వు మగాడు నిలిపించుకోవడం అని చెప్పి తెలుగు శక్తి సూటిగా పల్లా శ్రీనివాస్ని ప్రశ్నిస్తుంది ఇకపై ప్రశాంత శ్రీనివాస్ నీ దమ్ముంటే ఆయన రాజీనామా చేసి పోటీ చేసి అప్పుడు నువ్వు ప్రశ్న నోట్లు ఇచ్చుకుంటావో ఏం నువ్వు ప్రశ్న నోట్లు ఇచ్చుకున్నా సరే నీ మేట లేపరం పట్టలేదు అందులో దయచేసి ఇలాంటి చమకబార మే మాటలు ప్రశ్న నోట్లు మారుకొని మగాడైతే అయితే నీ పల్లా శ్రీనివాస్ రాజీనామా చేసి कोर्टन बाधव ना चर्चे सद्धन विषयाची सवान्दे इम् इच्छि सवाल कोणासवास